Hyderabad చంపాపేట్లో నిన్న ఉదయం జరిగిన న్యాయవాది దారుణ హత్య కలకలం రేపింది. ప్రియురాలిని దూరం చేశాడనే అక్కసుతోనే దస్తగిరి అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు గుర్తించారు. న్యాయవాది ఎర్రబాపు ఇజ్రాయెల్ తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి చంపాపేట్ తూర్పు మారుతీనగర్లో నివాసముంటున్నారు. అదే ప్రాంతానికి సమీపంలోని సంతోష్ నగర్ శ్రీనివాస్ అపార్ట్మెంట్లో న్యాయవాది కార్యాలయం ఏర్పాటు చేసుకున్నాడు. అదే అపార్ట్మెంట్లో ఎలక్ట్రీషియన్ దస్తగిరి ఉండేవాడు. న్యాయవాది ఇజ్రాయెల్ తన నివాసం, కార్యాలయంలో ఎలక్ట్రిక్ పనుల్ని దస్తగిరితో చేయించేవాడు. అదే అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేసే వ్యక్తి భార్యతో దస్తగిరికి వివాహేతర సంబంధం ఏర్పడిందని, ఇటీవల వీరిద్దరి మధ్య తలెత్తిన గొడవలు తారాస్థాయికి చేరాయని స్థానికులు తెలిపారు. ఆమెకు మరొకరితో అక్రమ సంబంధముందనే అనుమానంతో ఎలక్ట్రీషియన్ దస్తగిరి వేధించడం ప్రారంభించినట్లు తెలుస్తోంది. దీన్ని భరించలేని వాచ్మెన్ కుటుంబం ఇటీవల అక్కడ్నుంచి మరో ప్రాంతానికి వెళ్లిపోయారు. ప్రియురాలు కనిపించకపోవడంతో దస్తగిరి ఆందోళనకు గురయ్యాడు. ఆమె కోసం గాలించాడు. న్యాయవాది వల్లే ప్రియురాలు దూరమైందనే నిర్ణయానికొచ్చాడు. ఇదే విషయం న్యాయవాది వద్దకెళ్లి ప్రశ్నించాడు. ఆమె లేకుండా బతకలేనని, తమను దూరం చెయ్యొద్దంటూ గొడవపడ్డాడు. ఆమెను ఎక్కడుంచారో చెప్పాలని బెదిరించాడు. ఆమెను తీసుకొచ్చి అప్పగించారంటూ రోజూ కార్యాలయం వద్దకొచ్చి హల్చల్ చేస్తుండటంతో తాను బ్రోకర్ని కాదని న్యాయవాదినంటూ ఇజ్రాయెల్ చెప్పినా వాదనకు దిగేవాడు. వాచ్మెన్ను చంపితే ఆ కేసు నుంచి తనను రక్షించాలని ఇజ్రాయెల్ను దస్తగిరి డిమాండ్ చేసినట్లు మృతుడి కుమార్తె వెల్లడించారు. ఇంత జరుగుతున్నా దస్తగిరి వ్యవహార శైలిలో మార్పు రాకపోవడంతో న్యాయవాది ఇజ్రాయెల్ పోలీసులకు మౌఖిక ఫిర్యాదు చేశారు. దీంతో ప్రియురాలు దూరం కావడానికి న్యాయవాదే కారణమనే అనుమానం దస్తగిరికి మరింత బలపడింది. కొద్ది రోజులుగా న్యాయవాదికి ఫోన్ చేసి బెదిరించడం ప్రారంభించాడు. న్యాయవాది ఉంటున్న అపార్ట్మెంట్ వాచ్మన్ వద్దకెళ్లి ప్రియురాలి భర్తను, న్యాయవాదిని హతమారుస్తానంటూ బెదిరించాడని తెలుస్తోంది. పది రోజులుగా న్యాయవాది కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ దస్తగిరి రెక్కీ నిర్వహించాడు. ఉదయపు నడకకు ఏ సమయంలో వెళతాడనే సమాచారం రాబట్టాడు. ఉదయం న్యాయవాది ద్విచక్ర వాహనంపై ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు మార్గమధ్యంలో అడ్డుకున్నాడు. న్యాయవాది గొంతును కత్తితో కోయడంతో కిందపడి కొట్టుమిట్టాడుతున్న ఆయన ఛాతీ భాగంలో కత్తితో దాడి చేశాడని పోలీసులు వెల్లడించారు. స్థానికులు, కుటుంబ సభ్యులు ఇజ్రాయెల్ను డీఆర్డీఓ అపోలో ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ న్యాయవాది మరణించారు.
ఇంట్లో వర్క్ ఏది ఉన్నా మేము ఆయననే పిలుస్తాం. ఎక్కడున్నావు అంటే he said the entire thing, ఏవైతే అయ్యిందో, ఏది అఫేర్ ఉందో అదంతా చెప్పినప్పుడు, అరే అవంతా ఎందుకురా వచ్చి పని చేసుకో అంటే, నువ్వే దాపెట్టిన వాళ్ళని, మా డాడీకి అపార్ట్మెంట్స్లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ, నువ్వే దాపెట్టిన వాళ్ళని, నువ్వు నువ్వు మా ఇద్దరిని అరేంజ్ చేయి, ఇప్పుడు మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కాదు నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పిండు. ఒక్కడున్నప్పుడు వస్తుండే దస్తగిరి, ఎట్లా వస్తుంటే మా డాడీ ఇది సేఫ్ కాదు, something is happening, something is gonna happen అని మా డాడీ ఇది సేఫ్ కాదు, ఆ కంప్లైంట్ ఇద్దామనే ముందు మాకు చెప్పిండు. హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అవుతుంది, నేను కంప్లైంట్ ఇద్దాం అనుకుంటు కంప్లైంట్ ఇచ్చినారు, వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. అప్పుడు బయటికి రాగానే క్యూ మేరే పర్ కంప్లైంట్ కియా సార్, తప్పటి మాన్నా తా కంప్లైంట్ ఎందుకు ఇచ్చినావు, సెట్ అయిపోతుండే అని అన్నారంట. సరే ఫైన్ అని చెప్పి ఆయన కంప్లైంట్ అదంతా తీసుకున్నాక వచ్చేసినాక ఎవ్రీడే వచ్చి ఇక్కడ మా మాకు రెంట్ ఉంటారు సింగిల్ పోర్షన్లో, వాళ్ళ తా డాడీ ఉంటాడు. ఆ డాడీ దగ్గరికి వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు, ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసిండంట. మా డాడీ ఇట్లా టర్న్ తీసుకొని, ఇది మా మా బ్లాక్ సార్, మా ఇల్లు, టర్నింగ్ దగ్గర పొడిచేసిండు మా డాడీ.
పోస్టుమార్టం నిమిత్తం ఇజ్రాయెల్ మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. న్యాయవాది కుమార్తె ద్రాక్షవల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన is Sadan పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఘటన అనంతరం నిందితుడు పోలీసుల ఎదుట లొంగిపోయాడని, ప్రస్తుతం అతను వారి అదుపులోనే ఉన్నాడని సమాచారం.